అత్యంత వేగంగా వెళుతున్న రైలును ఆపడం సాధ్యమవుతుందా? అదేమన్నా ఆర్టీసీ బస్సా ఇలా చెయ్యెత్తితే ఆగిపోవడానికి? అడ్డంగా వెళ్తే గుద్దుకుంటూ వెళ్ళిపోతుంది. కానీ అలాంటి రైలుని ఆపి ట్రాక్ మీద వాళ్ళకి కావలసిన సొత్తును దోచుకొని, బంగారు ఆభరణాలు దోచుకొని పారిపోతున్నారు దొంగలు. వీళ్ళు రెండు తప్పులు చేస్తున్నారు, రెండు మోసాలు. రెండు, ఒకటి రైలుని సిగ్నలింగ్ వ్యవస్థను ట్యాంపరింగ్ చేసి ఆ రైలుని ఆపేయడం, అది కూడా చట్టరీత్యా నేరం. అదే నేపథ్యంలో ప్రయాణికుల దగ్గర నుంచి ఆభరణాలు అలాగే డబ్బులు దోచుకోవడం. ఈ మధ్యకాలంలో ఇవి పెరిగిపోయినాయి బాగా. రైల్వే సిగ్నల్ ట్యాంపరింగ్ దొంగతనాలు అంటారు వీటిని. అసలు రైల్వే సిగ్నల్స్ ట్యాంపరింగ్ చేయడం అంత సులభమా? ఇది కీలకమైన ప్రశ్న. అంటే రైల్వే సిగ్నల్స్ ట్యాంపరింగ్ చేసేలాగా ఇప్పుడు సాధారణంగా ఎవరికి అర్థం కావు. ఆ సిగ్నల్ అనేది, సిగ్నలింగ్ వ్యవస్థ అనేది ఎవరి అధీనంలో ఉంటుంది? ఎవరు పడితే వాళ్ళు సిగ్నల్స్ మార్చేసి రెడ్ గ్రీన్ సిగ్నల్స్ వేసేసి రైలు ఆపేసి దొంగతనాలు చేసేసి మళ్ళీ గ్రీన్ సిగ్నల్ వేసేసి రైలును వదిలేయచ్చా? అంటే ఎందుకు సిగ్నల్ వేస్తారో, ఎవరు వేస్తారో ఏమీ కూడా తెలియదా అక్కడ? మొన్న మధ్యన ఇక్కడ గుంతకల్లు దగ్గర, నెల్లూరు యువతల, ప్రకాశం జిల్లా దగ్గర దొంగతనాలు జరిగినాయి. సేమ్ ఇప్పుడు మళ్ళీ తాజాగా పిడుగురాళ్ళ దగ్గర సిగ్నల్ వ్యవస్థను ట్యాంపర్ చేయడం ద్వారా ఒక రైలును నిలిపివేశారు. ప్రయాణికుల నుంచి బంగారాన్ని చోరీ చేశారు దొంగలు, అక్కడి నుంచి పరారయ్యారు. పల్నాడులో జరిగింది. న్యూ పిడుగురాళ్ళ రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్న సిగ్నల్ వ్యవస్థను దుండగులు ట్యాంపరింగ్ చేయడంతో సిగ్నల్ నిలిచిపోయింది. దీంతో ఆ సమయంలో విశాఖ నుంచి చర్లపల్లి వెళ్తున్న స్పెషల్ ఎక్స్ప్రెస్ రైలు లోకో పైలట్ రైలును ఆపేశారు. వెంటనే దుండగులు రెండు బోగీల్లోకి వెళ్లి ఇద్దరు మహిళల మెడల్లోని బంగారం గొలుసులు లాక్కుని పరారయ్యారు. ఈ ఘటనతో తెల్లవారుజామున 4:12 5:30 వరకు రైలు నిలిచిపోయిందట. ప్రస్తుతం పోలీసులు అయితే కేసు నమోదు చేస్తున్నారు. అంటే ఇది ఈ రైలు ట్యాంపరింగ్, సిగ్నల్ ట్యాంపరింగ్ అనేది ఎక్కడి నుంచి జరుగుతుంది, ఎవరు చేస్తున్నారు, ఎవరి వల్ల అవుతుంది అనేది ఇక్కడ చాలా కీలకమైన అంశం. రైలు ప్రయాణికులను దోచుకోవడానికి కొందరు దొంగలు ఏకంగా రైల్వే సిగ్నల్ అనే ట్యాంపరింగ్ చేస్తున్నారు. ఇది ఒక రకంగా రైల్వే శాఖ ఉన్నతాధికారులకి తీవ్ర ఆందోళన కలిగిస్తున్న అంశం. ఒకప్పుడు రైలు క్రాసింగ్ నిమిత్తం ఆగినప్పుడు తోటి ప్రయాణికుల్లాగా ప్రయాణిస్తున్నో రైల్లో దొంగతనాలు చేసి పారిపోయేవారు. స్టేషన్లో రైలు ఆగినప్పుడు కిటికీలోంచి ఆ బంగారపు గొలుసులు ఇవన్నీ లాక్కెళ్ళిపోయారు. ఇప్పుడు అలా కాదు, రైలును ఆపేసి వాళ్ళకి కావాల్సిన చోట అక్కడ దొంగతనం రెడీగా ఉంటున్నారు, దొంగతనం చేసి దిగి వెళ్ళిపోతున్నారు, మళ్ళీ వాళ్ళే సిగ్నల్ మార్చి రైలు పంపించేస్తున్నారు. ఇది ఎలా సాధ్యమవుతుంది అనేది, కానీ ఇది చాలా అత్యంత ప్రమాదకరం. ఒక రైలుని అలాగ ట్రాక్ మీద సిగ్నల్ వేసి నిలిపేసి వాళ్ళ దొంగతనం చేస్తే అదే సమయంలో వెనక నుంచి ఇంకో రైలు వస్తే ఏంటి పరిస్థితి అనేది కూడా ఇక్కడ ఆలోచించాల్సిన అంశం. ఏది ఏమైనా లోకో పైలట్లుకి కూడా ఇది వాళ్ళ చేతుల్లో కూడా ఉండదు. సిగ్నల్ పడితే వాళ్ళు ఆపుతారు ఖచ్చితంగా, అర్ధాంతరంగా ఆపాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ నేపథ్యంలో వెనక వచ్చే రైళ్లను కూడా నిలిపేసేలాగా వెంటనే ఆదేశాలు జారీ చేయాలి. అలాంటప్పుడు ఈ ప్రక్రియలో ఏమాత్రం జాప్యం జరిగిన పెను ప్రమాదాలు సంభవించే అవకాశం అయితే ఉంటుంది. సో ఇప్పుడు దీని మీద రైల్వే శాఖ సీరియస్గా దృష్టి పెట్టాలి. రైళ్లు ఆపాలని సూచించేలా రెడ్ సిగ్నల్ పడేలా చేస్తున్నారు. సిగ్నల్ వ్యవస్థ వైర్లను కత్తిరించి సిగ్నల్ పడకుండా చేసి రైలును ఆపే పరిస్థితులు సృష్టిస్తున్నారు. సిగ్నల్ కనబడకుండా ఉండేలా లైట్లు ఉండే భాగానికి ఒక వస్త్రాన్ని చుట్టేస్తున్నారు. దీంతో లోకో పైలట్కి ఏం చేయాలో తెలియక రైలును ఆపేయాల్సి వస్తుంది. ఇలాగ రకరకాల కేవలం దొంగతనం కోసం, బంగారు ఆభరణాల కోసం, డబ్బు కోసం ఒక రకంగా మనుషుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ఇటువంటి దాని మీద రైల్వే పోలీసులు చాలా సీరియస్గా దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది.